ఓకే, ఇక్కడ వేసిరు మరి peddapallirajanna నేటి మాట అని రాయలే, శనార్థి మాట అని రాసిరిగా. చూద్దాం ఒకసారి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన 1,00,000 కోట్ల బడ్జెట్ అంకెలు మాత్రమే పెద్దగా ఉన్నాయి. దేశం రాష్ట్రం మాత్రం అప్పుల ఊబిలో మునుగుతున్నాయి. పేదోళ్ళు ఇంకా పేదోళ్ళుగానే మిగులుతూ ఈడుస్తున్నారు, బతుకులు ఈడుస్తున్నారు. పెద్దోళ్ళు ఇంకా ధనవంతులై రాజకీయాలను శాసిస్తున్నారు. ఆయా పార్టీలు ఎన్నికల్లో గెలిచి అధికారం అందుకోవాలన్న ఆలోచన విధానంతో లెక్కలేనన్ని ఉచిత పథకాలు ప్రకటించి రాష్ట్రాన్ని, దేశాన్ని అప్పులపాలు చేస్తున్నారు. హామీలను అమలు చేసేందుకు విలువైన భూములను, ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తున్నారు. నాయకులు అవలంబించే విధానాలను చూస్తే ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఐదేళ్ళకోసారి మారుతున్న ప్రభుత్వాలను నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ఉచిత పథకాలన్నింటినీ రద్దు చేసి ప్రతి పేదోడికి ఉచితంగా నాణ్యమైన విద్యా, వైద్యం ఒక్కటి అందివ్వండి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించండి, అప్పుడే పేద ప్రజల బతుకులు మారుతాయని చెప్తా ఉన్నారు. ఇక్కడ వాస్తవానికి తీసుకుంటే ప్రతి పేదోడు పేదోడుగానే మిగిలిపోతున్నారు. ఇప్పుడు అధికారికంగా ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు మాత్రం రాజకీయాన్ని శాసిస్తున్నారు. ఇది మాత్రం వాస్తవం. అలాగే ఇప్పుడు ఈ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు మీరు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎంత బడ్జెట్ ప్రవేశపెట్టింది? ఉన్నదానికన్నా ఎక్కువ బడ్జెట్ ప్రవేశపెట్టింది. అంటే ఏందన్నట్టు ఇంటర్నల్గా ఏం చెప్తున్నది? మేము కూడా దేశం మీద అప్పు చేయదలుచుకున్నామని చెప్తా ఉన్నది, అంతేనా కాదా? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతే. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పథకాలకు ఇంత బడ్జెట్ కేటాయించింది కదా, మరి ఏంది అసలు ఏం చేయదలుచుకున్నది? ప్రజలను సోమరిపోతులను చేయదలుచుకున్నదా లేకపోతే ఏం చేయదలుచుకున్నది? చిత్తశుద్ధి ఉంటే నిజంగానే peddapallirajanna చెప్పినట్టు చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వాలకు ఈ ఉచిత పథకాలు బంద్ చేయాలి. ఫస్ట్ ఉచిత పథకాలు బంద్ చేసి విద్యా వైద్యానికి పెద్దపీట వేసి ప్రజలను నిజంగా ఒక దారి వైపు, ఉపాధి కల్పించే దారి వైపు తీసుకుపోవాలని peddapallirajanna చాలా చక్కటి నేటి మాట. ఇక విద్యా వైద్యం ఒకటి అందించాలి, ఉపాధి కూడా కల్పించాలని peddapallirajanna చాలా చక్కటి నేటి మాట రాసిండు. ఇక.